నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. స్వయంభూ సిల్క్స్ నేను ఒక మంచి స్టోర్ మీకు పరిచయం చేశాను. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు, అలాగే ఆ చీరలన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా కొత్త కొత్త డిజైన్స్ తోటి 100% ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి మీకు అందించే ఉద్దేశంతో ఈ స్టోర్ని నేను పరిచయం చేయడం జరిగింది. ఈ స్టోర్ మనకి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి టీడీపీ భవన్ వెళ్తుండగా మిడిల్లో ఉంటుంది. మరి నేను మాట్లాడడం కంటే కూడా అసలు స్టోర్ మనం వీడియో చేసిన తర్వాత ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది, చీరల్ని ఏమన్నారు అది తెలుసుకోవాలనే ఆతృత నాకు కూడా ఉంది. హాయ్ అమ్మలు.
Hello ma'am.
Hi, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా?
మీరు బాగున్నారా మ్యామ్?
బాగున్నానమ్మా. ఎలా, ఏంటి, ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
మీరు మ్యామ్ అసలు వీడియో మీరు అప్లోడ్ చేయగానే హాఫ్ అన్ అవర్కి మాకు కాల్ స్టార్ట్ అయిపోయినాయి మ్యామ్.
పట్టు చీరలకి ఏమన్నారు?
మంచిగా సేల్స్ కూడా స్టార్ట్ అయిపోయింది.
వా,
సో అన్నీ కూడా ప్యూర్ జరీస్ కూడా బాగా సేల్ అయినాయి మ్యామ్.
ఓ
అదే కాకుండా ఈ 2025 నాకు మీ ఫాలోవర్స్ అందరు బ్లెస్సింగ్స్తో స్టార్ట్ అయింది.
వా, గ్రేట్.
ఎంతమంది కాల్స్ చేసి నాకు Calls చేసి ఆల్ the best చెప్పారు.
అందరికీ thank you అండి, thank you.
సో ఇలా చేసుకోమా బాగుంటుందని ఎంతమంది ఐడియాస్ ఇచ్చారు. అసలు ఈ 2025 నాకు చాలా బాగా స్టార్ట్ అయింది.
అది గ్రేట్ కదా, ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఏదో కొనుక్కుని తీసుకుని వెళ్ళిపోతారు.
ఎస్ మ్యామ్, అవును,
అలా కాకుండా మా సబ్స్క్రైబర్లు చక్కగా నీకు ఒక మంచి సజెషన్స్ ఇస్తూ ఎలా, అది చాలా గ్రేట్.
సజెషన్స్ ఇచ్చారు, బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అసలు అది చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అండ్ అందరూ కూడా మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు.
అందరికీ thank you అండి, thank you. నిజంగా పట్టు చీరలు అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి.
ఎస్,
ఎక్కువ ఏది తీసుకున్నారు మామూలుగా?
అన్నీ స్టార్ట్ చేసాం మ్యామ్. మనం స్టార్టింగ్లో వింటేజ్ అని చెప్పి 12,000లో స్టార్ట్ చేసాం కదా, ఆ శారీతో మనం వీడియోలో చూపించిన ప్రతి శారీ సేల్ అయిపోయింది మ్యామ్. <laughs> ప్రతి శారీ సేల్ అయిపోయింది.
ఓహో, తండ్రి మాట్లాడుతూ మాట్లాడుతూ, ఎందుకంటే అమ్మాయితో అక్కడే మాట్లాడేస్తే ఎలాగా స్టోర్ చూసుకుంటూ చక్కగా, స్టోర్ అయితే చాలా బాగుంది, మంచి పాజిటివ్ వైబ్స్ తోటి.
ఎస్ మ్యామ్,
అసలు 12,000 నుంచి కూడా వింటేజ్ కలెక్షన్ అంటే నాకు చాలా బాగా అనిపించింది అండి నిజంగా. అది బాగా నచ్చింది కదా అందరికీ.
ఎస్ మ్యామ్, చాలా బాగా నచ్చింది. అందరూ కూడా మీ అడిగినంత డిస్కౌంట్స్ కూడా మ్యాక్సిమం నేను ట్రై చేసి అందరికీ ఇచ్చాను మ్యామ్. బెస్ట్ ప్రైజెస్ ఇచ్చాను, అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
స్టోర్కి వచ్చారా, ఎక్కువ ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేశారా?
మనకి యూఎస్ కస్టమర్స్ అందరూ కూడా ఆన్లైన్ మ్యామ్. మిగతా అందరు కూడా స్టోర్కి విజిట్ చేసి, ఏపీలో ఉన్న వాళ్ళు కూడా అంటే కొంచెం టైం తీసుకొని 1 వీక్ తర్వాత అయినా సరే స్టోర్కి విజిట్ చేసి నచ్చిన కలెక్షన్స్ అన్ని పెళ్లి కూతుర్లకి కావాలి.
ఆన్లైన్. ఆ అమ్మాయి ఫేస్లో గ్లోయే చెప్తుందండి. ఇప్పుడు ఏదైనా ఒక స్టోర్ స్టార్ట్ చేసినప్పుడు అంటే ఒక ప్యాషన్ తోటి వీళ్ళు అమ్మాయి స్టార్ట్ చేసింది చక్కగా, తన ఇష్టాన్ని వాళ్ళ అమ్మగారు గౌరవించారు. ఆ అమ్మాయి తను ఇందులోకి రావాలనుకున్నప్పుడు సాధారణంగా ఏంటంటే పేరెంట్స్ అమ్మో ఎందుకు ఇప్పుడు ఇంత కష్టము ఈ పోటీ ప్రపంచంలో అంటారు. అలా అనకుండా వాళ్ళ అమ్మాయికి చక్కగా తను సపోర్ట్ ఇచ్చారు. అంటే ఆవిడ రాజకీయ నాయకురాలు కాబట్టి, రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ పిల్లల అభిప్రాయాన్ని గౌరవించగలిగారు మీరు. అవును. సో ఏంటంటే అలా వచ్చినప్పుడు ఎవరి నుంచైనా మంచి ప్రశంస అనేది వస్తే ఆ ఆనందం వేరు కదా.
ఎస్ మ్యామ్, పక్కన పెడితే అది బ్లెస్సింగ్స్.
సేల్ విషయం పక్కన పెట్టు, మీ దగ్గర కలెక్షన్ చాలా బాగుంది అనే మాట చాలా బాగుంది.
అవును మ్యామ్, అది చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
ఆ బ్లెస్సింగ్స్ చాలా అవసరం మ్యామ్ ముందు.
అవును, చాలా అవసరం.
మనీ కన్నా బ్లెస్సింగ్ చాలా అవసరం. చాలా అవసరం.
ఈ మధ్యలో కూడా మేము ఒక 10 మెంబర్స్ వరకు నెక్స్ట్ వీడియో ఎప్పుడు వస్తుంది వెయిట్ చేస్తున్నాము, నాగశ్రీ గారితో ఎప్పుడు చేస్తున్నారని అడుగుతున్నారు ఇంకా.
Thank you. ఇప్పుడు రిసీవ్ చేసుకున్నారు కదా శారీస్ చాలామంది, వాళ్ళ ఫీల్ ఏమని చెప్పారు?
Yes ma'am.
ఇప్పుడు మనం చెప్పినట్టు ఉంది అన్నారా?
Yes ma'am, మీ దగ్గర శారీస్ అన్నీ కూడా చాలా డిజైనర్ వేర్ ఉన్నాయి, మాకు చాలా నచ్చాయి. పెళ్లి కూతురికి స్పెషల్గా అనిపించేలా ఉన్నాయి, జరీ క్వాలిటీ కూడా చాలా బాగుంది, అవన్నీ కూడా చెప్పారు. నాగశ్రీ గారికి మీ వల్ల మాకు ఈ షాప్ పరిచయమైనందుకు thank you చెప్పమన్నారు.
ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం కూడా ఏంటంటే, చాలామంది సబ్స్క్రైబర్స్ అమ్మాయికి కాల్ చేశారండి, నాగశ్రీ గారి ద్వారా మాకు వీడియోలో కొన్ని చూపించండి, లాస్ట్ టైం స్టోర్ చూపించేశారు, మాకు స్టోర్ కాదు మాకు కలెక్షన్ కావాలి, మేము ఆన్లైన్ బుక్ చేసుకోవాలనుకుంటున్నాం అన్నారు. మీ అందరి కోసం నేను మళ్ళీ స్టోర్కి వచ్చానండి. స్వయంభూ సిల్క్స్ మనకి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి టీడీపీ భవన్ వైపు పెడుతుండగా ఉంటుంది. ఆల్రెడీ అందరికీ తెలిసిపోయింది. నిజంగా కూడానండి చాలా చాలా బాగున్నాయి. నేను వేరే స్టోర్ల వాళ్ళతో కూడా చెప్పాను అంటేనే కలెక్షన్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రం మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో ఎక్కడా కూడా పవర్ లూమ్లు కానీ అలా ఏమీ లేవు, 100% ప్యూర్ ఉన్నాయి. మీ బడ్జెట్ నుంచి కూడా కదా, మనం ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్, అంటే ఒక 10 నుంచి స్టార్ట్ చేసుకుంటే మంచి పట్టు చీర మీరు తీసుకుని ఇంటికి వెళ్ళచ్చు.
ఎస్ మ్యామ్. Yes ma'am.
నీ చీర కూడా చాలా బాగుంది, vintage Collection కదా, Vintage collection కట్టిందండి బంగారు తల్లి చక్కగా.
Thank you ma'am. Thank you ma'am. నాకు చాలా ఇష్టం మ్యామ్ వింటేజ్ కలెక్షన్.
ఇప్పుడు నీ ఏజ్ పిల్లలు పెళ్ళిళ్ళకైనా దేనికైనా వింటేజ్ కలెక్షన్ అడుగుతున్నారు
పెళ్లి కూతురు చేసేటప్పుడు మ్యామ్ ఇలా శారీ డ్రేప్ చేసుకుంటే చాలా బాగుంటారు.
కదా. బంగారు తల్లుల్లా ఉంటారండి, వినండి మాట. అమ్మమ్మ అమ్మ కట్టేవాళ్ళం అని గుర్తుందా? మీ మదర్ కట్టేవారు, మేము కట్టేవాళ్ళం, మా పెళ్ళి లేని కొత్తల్లో కట్టేవాళ్ళం.
అవును. కట్టేవాళ్ళు.
చాలా బాగుంది. మరి మీ ఇంట్లో శుభకార్యానికి కూడా మీ అమ్మాయో మీ కోడలో వింటేజ్ కలెక్షన్ పెళ్లి గుర్తుని చేసినప్పుడు కట్టాలనుకుంటున్నారా? అయితే స్వయంభూ సిల్క్స్కి వచ్చేసేయండి. ఇలాంటి చీరలు చాలా ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక దీనికంటే కూడా మనం ఎక్కువ చీరలు చూపించేయడం బెటర్ కదా, ఇంకా ఆలస్యం చేయకుండా.
Yes ma'am, new కలెక్షన్స్ వచ్చాయి మ్యామ్, అన్నీ చూసేద్దాం. ఇవి లేటెస్ట్గా యాడ్ చేసాం మ్యామ్, బాందిని కంచి. Yes మ్యామ్.
bandhani పట్టు అంటే కంచి పట్టు మీదే మనకి బాందిని వస్తుంది.
Yes ma'am. వీటిల్లోనే మనం బోర్డర్లెస్ శారీస్ చేయించాం మ్యామ్. అందులో
అచ్చా, ఇది బార్డర్ లేకుండా మనకి ప్యూర్ పట్టుకి
ప్యూర్ మ్యామ్ అండ్ హ్యాండ్లూమ్ కూడా, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్.
హ్యాండ్లూమ్. అచ్చా, ఇలా వస్తుందండి.
ఎస్ మ్యామ్, ఇలా వస్తుంది.
ఆ బార్డర్ ఇష్టపడని వారికి ప్లెయిన్.
Yes ma'am.
ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
34,000 ma'am.
34,000లో మనకి ఈ శారీ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టుకి బాందిని చేస్తారు, Hand bandhani ఇలా వస్తుంది.
Yes ma'am.
మనకు ఒక్కసారి పాలిషింగ్ అయిపోతే శారీ ఇలా వస్తుంది.
Yes ma'am.
ప్రస్తుతం మార్కెట్లో ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి.
ట్రెండింగ్గా ఉంది.
అవును, ఇవి బాగా ఇష్టంగా తీసుకుంటున్నారు. అంటే ఒక పెద్ద పట్టు చీర కొన్నాక రెండో పట్టు చీర ఇది ప్లాన్ చేసుకుంటున్నారు.
Yes ma'am.
So ఇందులో మనకి ఇలా వితౌట్ బార్డర్ తోటి వస్తాయండి. ఇది కూడా అదే కదా, వితౌట్ బార్డర్.
Yes ma'am. Yes ma'am. ఇది కూడా గ్రీన్,
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇంకా కలెక్షన్ ఉంది, మీరు స్టోర్ని విజిట్ చేస్తే చూసుకోవచ్చు.
ఇది బోర్డర్తో మ్యామ్.
అచ్చా, ఇందులో బార్డర్ వస్తుంది.
Yes ma'am.
ఒకసారి ఇట్లా వెళ్దాం.
చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుందండి, పాలిషింగ్ చేయించేస్తే మంచిగా ఇలా వస్తుంది. ఇలా మనకి కంచి బార్డర్ వచ్చినవి ఎంతవరకు ఉండొచ్చు?
44,000 అలా ఉంటుంది.
44,000. చాలా బాగుందండి. 44,000 అంటే ఇంకా ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ప్రస్తుతం ఇవి మనకి ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి.
Yes ma'am.
నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. ఇది కూడా కలర్ చాలా
Yes ma'am.
Vintage మీకు నమ్మరు కానీ, అంటే మనం పాతకాలంలో కట్టుకునే పట్టు చీరలు మంచి ప్యూర్ పట్టులో 12,000 నుంచే స్టార్ట్ అవుతాయండి. అవి మీకు 40,000 వరకు ఉంటాయి. మీరు ఆ జరీని బట్టి దాన్ని బట్టి మీ ఇష్టం తీసుకోవచ్చు. ఇక మామూలుగా పెళ్లి కూతురికి సంబంధించి కావాలంటే ఒక 20,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 2 lakhs వరకు కూడా మీకు ఉంటాయి.
Yes ma'am, 2 lakhs వరకు ఉంటాయి.
ఇలా ఎక్స్క్లూజివ్ అన్నీ కావాలంటే కొత్త కొత్త డిజైన్స్ చాలా ఉంటాయండి. ఎంత బాగుందో. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చక్కగా మీరు చూసుకోవచ్చు.
గద్వాల్ కూడా చూద్దాం మ్యామ్ ఈ సారీ.
తప్పకుండా మీరు వీడియోని స్కిప్ చేయకండి.
అన్నీ కూడా. ఎస్
నెక్స్ట్ మీ నుంచి గద్వాల పట్టు కదా.
ఎస్ మ్యామ్, గద్వాల్ పట్టు.
అసలు గద్వాల పట్టులో కలర్స్ అవి ఎంత బాగున్నాయి. గద్వాలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
16,000 నుంచి స్టార్ట్ అవుతాయి మ్యామ్. అన్నీ కూడా pure handloom saris.
16,000 Pure handloom. ఇది ఒక్కసారి నేను ఓపెన్ చేస్తాను, ఇటు వచ్చేసాయి.
ఓకే.
ఎందుకంటే మధ్యలో ఆ కలర్స్ కావాలంటే చూసుకునే వాళ్ళు ఉంటారు కదా. ఎంత బాగుందంటే కలర్, బ్యూటిఫుల్ శారీ అండి. 100% ప్యూర్ తెలిసిపోతుంది శారీ కదా.
Yes ma'am.
ఈ పట్టు మనకి ముట్టుకున్నప్పుడు తెలుస్తుంది. చాలా బాగుంది. చిన్న డాలర్ బుట్టి, చక్కగా బార్డర్ కూడా చిన్నది ఇచ్చారు.
Yes ma'am.
మీరు గద్వాల్ పట్టులో మంచివి కావాలన్నా కూడా మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది మీకు ధర కూడా చెప్పేస్తాను. ఇది మనకి 23,000 దాకా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ సొసైటీ పట్టు శారీస్.
ఇది మీనాకరీ మ్యామ్.
మీనాకారి. అచ్చా, గద్వాల్ పట్టులో మనకి మీనాకారి వస్తుంది.
మీనాకరీ.
నేను ఓపెన్ చేస్తాను. పట్టు తెలిసిపోతుందమ్మా, ముట్టుకున్నప్పుడే వాటి మెత్తదనం అర్థమైపోతుంది. క్వాలిటీ కూడా.
రైసింగ్ కూడా.
అవును, చక్కగా బార్డర్లో మనకి మీనాకారి వచ్చిందండి. శారీ అంతా కూడా చెక్స్, చిన్న చెక్స్ వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టీస్ వచ్చాయి. బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. ఇంకా ధర అంటారా, ఇవి 16 నుంచి స్టార్ట్ అవుతాయి, ఒక 30 వరకు కూడా ఈ శారీస్ ఉంటాయండి. సో అందుకోసం మనం ఏంటంటే మీకు ఏదైనా నచ్చింది ఉందనుకోండి, మీరు అది పిక్ పెడితే వాళ్ళు చక్కగా మీకు వీడియో కాల్లో చూపిస్తారు. మీరు ఫైనల్గా ధర అడిగి తెలుసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు.
ఎస్ మ్యామ్. ఈ శారీ చూడండి.
అలా మిగిలిన కలర్స్ అన్నీ అవి, ఆ కలర్స్ చూపించమ్మా.
ఎస్,
ఇంకా చాలా కలెక్షన్ ఉంది గద్వాల్లో. సో మీరు ఇంకా కావాలనుకుంటే మీరు నచ్చిన కలర్ని మీరు చూసుకోవచ్చు.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ కలర్స్. ఇదైతే ఎంత బాగుందో శారీ
మీకు ఇష్టమైన కలర్
Yellow colour.
కదా, చాలా బాగుంది అసలు, మామూలుగా లేదండి.
ఎల్లో మీకు ఇష్టమైన కలర్.
గద్వాల్ అయితే బెస్ట్ క్వాలిటీ అండి. ఇంకా మీరు ఇది నెక్స్ట్ జనరేషన్కి కూడా మనం ఇచ్చేయచ్చు ఈ చీర
ఈ కలర్ చూడండి ఎంత బాగుంది. ఒకసారి మీ షోల్డర్ మీద వేసుకొని చాలా బాగుంది.
కదా, ఎంత బాగుందో, చాలా అద్భుతంగా ఉందండి కలరును ప్లస్ పట్టు చీర తెలిసిపోతుంది ఆ పట్టు. కొత్త స్టోర్ అండి, స్వయంభూ సిల్క్స్ ఈ మధ్యకాలంలోనే లాంచ్ అయింది. ప్రతి చీర కూడా కొత్త చీర, ఇంక మళ్ళీ పాతవి కొత్తవి కలిపి మీకు చూపించడాలు ఏమి ఉండవు, అన్నీ కొత్తవే. శుభకార్య నిమిత్తం మీరు పెట్టే డబ్బులకి కరెక్ట్గా మీకు అంటే మీకు వర్త్ ఆ డబ్బులకి చక్కటి చీర వస్తుందండి. నెక్స్ట్ ఇది మనకి ఖాదీ గద్వాలు, Jute Gadwal అనుకుంటా.
Yes ma'am. Yes ma'am. దీంట్లో జరీ ఎక్కడ యూజ్ చేయలేదు మ్యామ్.
జూట్ గద్వాలు ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ గద్వాలు.
పళ్ళులో కూడా చూడండి. అవును మ్యామ్, ట్రెండింగ్లో ఉంటుంది.
ఇలా వేద్దాం, ఇలా వదిలేద్దాం. ఇందులో జరీ లేకుండా ఏంటంటే మొత్తం మనకి రేషం వస్తుంది కదా, మొత్తం రేషం వస్తుందండి చక్కగా అంతా కూడా బుటి.
రేషంతోనే వీవ్ చేశారు మ్యామ్.
అంటే జరీలు ఇష్టపడని వారికి, గద్వాలు ప్యూర్ కావాలనుకునే వారికి ఈ చీరలు.
ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. Yes ma'am.
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
బ్లౌజ్.
ఇంకా మాటలు లేవంతే చీరలు. కంచిపట్లు అయితే పడిపోయానండి ఇంక అసలు మామూలుగా కాదు. ఇక గద్వాలు అంటారా అన్ని చోట్ల నేను చూపిస్తున్నాను. సరే, ఇక్కడ చూడాల్సింది ఏంటంటే మనం క్వాలిటీ ఎక్కడ మనం చూసినా కానీ ఇవి 100% క్వాలిటీ అండి. ప్రతి చీర మనకు ఆ క్వాలిటీ అర్థమైపోతుంది.
Yes,
ఇది మళ్ళీ కొంచెం మనకి జరీ బోర్డర్.
జరీ యూజ్ చేశారు.
రేషంలో వద్దు, కొద్దిగా అంత డబ్బు పెట్టుకుంటున్నాం మాకు జరీ కావాలంటే కొంచెం ఇలా వెళ్ళొచ్చు కదా.
కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది మ్యామ్. మీకు కూడా ఒకసారి ఇలా పెట్టుకొని మీ షోల్డర్ పైన చాలా బాగుంటుంది.
ఇది చాలా బాగుంది. పట్టు కూడా ఎంత బాగుందమ్మా, తెలిసిపోతుంది పట్టు క్వాలిటీ కూడా తెలుస్తుంది. చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ శారీస్ అండి. తర్వాత నేను కొన్ని లైట్ వెయిట్ పట్టు కూడా చూపిస్తాను.
ఇవన్నీ 2D digital అండి, మొత్తం అంతా
డిజిటల్ వస్తుంది.
2D digital అండి.
ఓ ఎంత బాగుంది ఓపెన్ చేస్తుంటే అసలు. ఎంత నుంచి ఉండొచ్చండి ఈ శారీస్?
ఇది స్టార్టింగ్ 35 నుంచి స్టార్టింగ్ అండి, 55 దాకా వస్తాయండి.
35. కానీ బాగుంది. అంటే మిడిల్లో డిజిటల్ అంటారు, డిజిటల్.
మొత్తం డిజిటల్ అండి వర్క్, మొత్తం డిజిటల్ వర్క్ అండి.
అచ్చా, ఓ కానీ ఎంత బాగుంది.
ఇదంతా హ్యాండ్ వర్కే కంప్లీట్. స్పెషల్ ఏంటంటే ప్యూర్ జీరో వస్తుంది మొత్తం
కానీ డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది అందులో కదా.
100% అండి. ఇది ట్రెడిషన్ అండి బాగా. దీన్ని పూర్వం రుద్రాక్ష బార్డర్ అనేవారు. ఇప్పుడు ఐటమ్ దొరకడమే కష్టం మేడం, తయారవడం కూడా రేట్.
ఇప్పుడు కష్టం. మాస్టర్ వీవర్స్ అయితేనే మనకి ఆ డిజైన్స్ దొరుకుతాయి, అంతే, చేయలేరు.
వాళ్ళు తప్ప ఇంకెవరు చేయలేరండి.
కానీ అద్భుతంగా ఉందండి ఈ చీర కూడా.
ఎందుకంటే చాలా బాగా వస్తుంది సారీ.
ఓ బా, నెక్స్ట్ కలర్ ఇంకా బాగుంది.
అసలు ఈ నేత మేడం చాలా 2Dలోని ఈ నేత చాలా కష్టం అనమాట అండి. ఒక్క దారం తేడా వచ్చినా పనంతా ఆగిపోద్ది, ఆ రోజు వేస్టే.
ఆగిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. చీర కూడా మళ్ళీ పక్కన పెట్టేసినట్టు అయిపోతుంది, మిస్టేక్ శారీ లాగా. కానీ ఇది
దీని స్పెషాలిటీ అంటే మొత్తం ఇంటర్లాక్ అండి. ఇదిగోండి,
మొత్తం ఇంటర్లాక్.
కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. కంచి చీరని చాలామంది గుర్తుపట్టడానికి ఇది చూపిస్తారు.
అవును, చక్కగా చూడండి. బ్లౌజ్ కూడా మనకి ఎంత అందంగా ఇచ్చారో. శారీ మొత్తం ప్యూర్ వస్తుందండి, మొత్తం మీనాకారి వస్తుంది, సిల్వర్.
సిల్వర్ అండి, ఎప్పటికైనా మనీ రిటర్న్ ఉంటుంది.
ఓ, మనీ రిటర్న్ ఉండే శారీస్. బా,
మనీ ఇప్పుడు చూడండి, మన అమ్మమ్మ గారి చీర, మన నాయనమ్మ చీర అంటే ఇస్తూ ఉంటారు, అలా రిటర్న్ ఉంటాయండి.
అదే కదా, ఇస్తుంటే బోల్డు డబ్బులు కూడా ఇస్తూ ఉంటారు. ఇది ఇంకెంత అద్భుతంగా ఉందండి.
ఇది కాశ్మీర్ వర్క్ అండి.
కాశ్మీరీ వర్క్, కాస్మిత్.
కాస్మిత్
ఓ, కాస్మిత్ అని అంటే
అంటే ఒక కంసాలు ఎంత జాగ్రత్తగా చేస్తాడో అంత పొదుపుగా చేయాలి ఈ చీరని, ఈ బార్డర్ని.
అచ్చా అలా అంటారా? ఓ, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవి?
ఇది 50 అండి.
50. కానీ 50లో అద్భుతంగా ఉందండి అసలు శారీ, తక్కువకు వచ్చినట్టే.
అయితే ప్రస్తుతానికి ఇది ఆఫర్లో ఉంది. ఇది 42 ఆ రేంజ్లో వస్తుంది.
ఓ, 42కి వచ్చేస్తుందండి ప్రస్తుతం అయితే మీకు. అంటే కొత్తది కాబట్టి, కొత్త స్టోర్ కాబట్టి మనకు కొంచెం మంచి డిస్కౌంట్ ఇచ్చారు కాబట్టి, అన్నింటి మీద కాదు, కొన్నింటి మీద మాత్రమే. నెక్స్ట్ కలర్ చూడండి.
మనం డిజిటల్ చూసాం కదండి, అందులో ఇది ఒక మోడల్ అండి.
ఇదొక మోడల్.
డిఫరెంట్ షేడ్ రెగ్యులర్గా కాకుండా యూనిక్గా కలర్ కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంది.
అసలు
ఓ, ఇది రెగ్యులర్ కలర్ కాదు ఇది.
రెగ్యులర్ కలర్ కాదు,
అంటే ఇప్పుడు మనం రాణి కలరు, రెడ్ కలరు, పచ్చ, ఆనంద, ఇలాగ మనం ఎప్పుడు చూసే కలర్స్ అయితే ఎక్కడ పడితే ఎక్కడైనా దొరుకుతాయి.
అవును, కట్టేశారు, చిన్న వాటిలో కూడా వచ్చేస్తున్నాయి.
కానీ ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు కలర్స్ ఇవి.
అదే అంటున్నా, ఇప్పుడు ఇంత 50,000 పోసి మనం కట్టిన కలర్ 10,000 కడితే మన బాధ వస్తుంది. కానీ అలా లేకుండా చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి.
అలా అని కాదండి, ఇప్పుడు 200లోనే అదే మోడల్, 300లోనే అదే మోడల్, 1000 రూపాయల్లోనే అదే మోడలు, 1500కి అదే మోడల్.
అదే కదా, అదే కలరు. <laughs> అసలు వీవింగ్.
ఆఖరి 15,000లో చీర కొనుక్కునే వాళ్ళు బాధపడ్డాం.
అవునండి.
ఇంకా యూనిక్ అనమాట అండి. ఇది చిట్టినాడు అండి వర్క్.
ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ
మీరు పట్టు గురించి చెప్పాలి మేడం, ఇది ఈ డిజైన్ గురించి చెప్పాలి మీరు. ఎంత సన్నగా ఉంటుందంటే
కదా. అసలు సన్నజాజి పువ్వు కాడ అది ఉంటుంది కదా, అంత సన్నగా ఎంత బాగుందో చూడండి అసలు ఎలా నేసారో.
అంత సన్నగా ఉంటుందండి.
కానీ అద్భుతమైన చీరలు చూడాలంటే ఒకసారి మీరు స్వయంభూ సిల్క్స్ రావాల్సిందే, అంతే.
తప్పకుండా విజిట్ చేయాల్సిందే.
<laughs> అవునవును.
మనం కింద చూసాం కదండి, అందులో
ఓ, ఫస్ట్లో చూసాం కదండి డిజిటల్ వీవింగ్ అన్నారు.
వేరే కలర్.
సో అందులో ఇది ఒక కలర్.
అవునండి, కలర్ అండి ప్రతి దాంట్లోని. ఇందులోనే ట్రెడిషన్కి భిన్నంగా అండి. పూర్వం రెడ్ రాణి వచ్చేదండి, ఇది ఓన్లీ బ్రింజాలండి.
అవును. అసలు ఎంత బాగుంది కలర్. ఇంకంటే ఎంత చాయిస్ అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఓపికగా కదా చూసుకుంటే.
ఎన్నో ఆప్షన్స్ ఉంటాయి, ఓపిక్గా అన్ని చూసుకోవాలి.
అసలు నన్ను అడిగితే టైం కూడా అక్కర్లేదు స్టోర్కి వస్తే ఓ 10 నిమిషాల్లో సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
చూసేవాళ్ళు వాళ్ళకి ఓపిక ఉండాలండి.
అందులో మా శివాజీ గారు బాగా ఎక్స్పీరియన్స్డ్,
అవును కదా,
అదే మాకు ప్రాబ్లం అయిందండి. ఏంటంటే అన్నీ నచ్చుతున్నాయి, ఏం కొనుక్కోవాలో తెలియని సస్పెన్స్ అవుతుంది.
తెలియట్లేదు. ఇప్పుడు నాది అదే సమస్య.
కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
స్టార్టింగ్ నుంచి ఇప్పుడు అమ్మాయి చూపిస్తూ వచ్చింది కదండి, మళ్ళీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ మనసు మారిపోయింది, మళ్ళీ ఇంకో చీర కొనుక్కోవాలనిపిస్తుంది. స్వయంభూ సిల్క్స్లో ఏమైనా క్యాప్షన్ ఇది ఓపెన్ చేయండి, ఏమైనా పెట్టచ్చు అంటే ఇక్కడికి వస్తే మీకు 10 minutesలో పట్టు చీర సెలక్షన్ అయిపోతుంది అని. ఇది ఎంత బాగుందండి శారీ, వావ్. ఇవన్నీ 30 పై నుంచే ఉంటాయి,
30 పైన ఉంటాయండి. అసలు చీర ఎంత బాగుంటుందంటే అండి, వెళ్ళి సెలక్షన్కి మెచ్చుకోవాలండి.
అదే కదండి, చక్కగా అసలు అదే ఎంత బాగా చిన్నపిల్లలు వాళ్ళు ఎంత బాగా సెలెక్ట్ చేశారు.
మా మేడం సెలక్షన్కి మెచ్చుకోవాలి.
ఇది మీలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు వాళ్ళు
అద్భుతం అండి. అంటే నేను పర్చేసింగ్ వెళ్ళేటప్పుడు కొన్ని మోడల్స్, కలర్స్ చెప్తాను అంతే, కానీ డిజైన్స్ ఎప్పుడు చెప్పం.
అంతే. అవును,
కానీ అలా చెప్పిన ప్రకారం తేవడం అనేది రికార్డు.
అలా ప్లస్ మళ్ళీ దానికి తోడు డిజైన్స్ కూడా దేని దానికి స్పెషల్గా. అంటే మీరు పర్చేజింగ్ వెళ్ళినప్పుడు ఎంత ఓపికగా చేస్తే ఇవి దొరుకుతాయి కదా,
అదే ఎక్సలెంట్ అండి.
చాలా ఓపికగా ఉండాలి.
చాలా ఓపిక ఉండాలి వీటిల్లో. అసలు ఎక్స్క్లూజివ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇలాంటి ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలంటే మీరు స్వయంభూ సిల్క్స్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోద్దు.
మా 35 years ఎక్స్పీరియన్స్లోని చాలా షాపులో పనిచేస్తాం కామన్గానే, కానీ యూత్లో ఇంత డిఫరెంట్గా అంటే జీవన విధానాన్ని మార్చుకుంటూ కొత్తగా
ఇవ్వడం అనేది అవును, ఇలా రావటం రావటం <laughs> అలా వెళ్తున్నారు.
మార్కెట్లోకి రావడం, అసలు బిజినెస్ అంటే అందరూ ఉద్యోగాలు ఇట్లే అనుకుంటారు తప్ప ఇలా డిఫరెంట్గా ఆలోచిస్తూ ఎంత కొత్తదనం ఉండదు, ఎంత న్యూ
అవును అవును, ఎంత బాగుంది, ఎక్కడ చూడలేదు కూడా అవన్నీ కదా, న్యూ అసలు చాలా.
న్యూ అండి అసలు ఎంత టాప్ ఇది.
వర్క్ శారీస్ కూడా చూపించండి శివాజీ గారు. వర్క్ శారీస్ ఉన్నాయి
ఈ వర్క్ సార్.
అందుకోండి, ఇప్పుడు నేను చూపించే చీర బయట 1,00,000 రూపాయలండి.
నాగశ్రీ మేడం వర్క్
ఓ <laughs>
ఇది 1,00,000, 100% 1,00,000.
ఓ
కానీ మన దగ్గర మేము చెప్పకూడదు, మీరే చూసి చెప్పండి కస్టమర్కి.
నాకు ఆ ప్రశ్న పెట్టడం కంటే కూడా మీ ధర ఏంటో చెప్పండి ఇప్పుడు. అది ఇంకా స్వయంభూ సిల్క్స్కి వచ్చేటప్పటికి
మీరే చూసి కస్టమర్కి చెప్పండి. ఇవి కూడా మా బాధ ఏంటంటే ఇమిటేషన్ చేసేస్తున్నారు.
చేస్తున్నారు. అవునండి, అవును.
50,000 అండి ఇది.
ఎంత బాగుందోనండి శారీ, బ్యూటిఫుల్ శారీ
అసలు బార్డర్ హైలైట్ అండి, దాన్ని మించి హైలైట్ సారీ ఇది.
కదా. శారీ ప్లస్ ఈ వర్క్ కూడా చాలా నీట్ వర్క్ ఇచ్చారు, బోర్డర్ బాగా ఇచ్చారు.
బోర్డర్ చూడు మ్యామ్ ఎంత బాగా వచ్చిందో వర్క్ కూడా అంతా కూడా చాలా బాగా వచ్చింది.
ఇంకా అసలు
ఇది ప్యూర్ పట్టుకి వర్క్ ఇప్పుడు
ఎస్ మ్యామ్.
100% అండి ప్యూర్ పట్టు మీద.
అవును అవును
ఇవి చేయించాలన్న ధైర్యం ఉండాలి మేడం.
అవును,
ఎందుకంటే ఇవి మ్యాక్సిమమ్ ఏంటంటే పసిపిక్గా మేము హుందాగా కనిపించాలి, స్పెషాలిటీ ఉండాలన్న కంపల్సరీ కొంటున్నారు ఇవి.
కొంటున్నారు. అవును, వావ్, రావు,
మీరు మనం చేయిస్తే రావండి ఇక్కడ ఈ వరకు, ఎందుకంటే పట్టు చేతికి దొరకదు.
దొరకదు. ఇది బాగా ఎక్స్పీరియన్స్ వాళ్ళు వాళ్ళు చేస్తేనే మీకు వస్తుంది.
ఫుల్ కాశ్మీరీ థ్రెడ్ అండి ఇది.
కాశ్మీరీ
కొంచెం లేట్లో శారీ చినిగిపోతుంది మ్యామ్.
ఆ శారీ వేస్ట్. ఇంకా మేము కంప్లీట్ ఇంకా రిస్క్ చేసి మరీ వర్క్ చేయించాం.
వేస్ట్ అయిపోతుంది. ఓ అంతే కదా.
ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమవుతుందండి, వర్క్ చేసేటప్పుడు పగిలిపోద్దండి అది,
ఓ
సో
తట్టుకోలేదు.
చాలా జాగ్రత్తగా ఎక్స్పీరియన్స్
చాలా జాగ్రత్తగా
చాలా జాగ్రత్తగా చేయాలి.
వాళ్ళు చేయాలి.
చేయించాలి.
అవును, చాలా రండి ఎక్స్క్లూజివ్ శారీస్. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూసిన తర్వాత మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నాకు అలా చిన్న చీరలు చూపించాలనిపించట్లేదు నువ్వేనాను, ఎందుకంటే అవి ఎక్కడైనా దొరుకుతాయండి, మీరు ఎక్కడైనా కొనుక్కోవచ్చు. కానీ కంచిపట్టు చీరలో మీరు మీ ఇంటి శుభకార్యం నిమిత్తం కావాలనుకుంటే 12,000 రూపాయల నుంచే మీరు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీర హాయిగా తీసుకోవచ్చు. చాలా బాగుంది శారీస్.
మీరు ఫస్ట్ వచ్చినప్పుడు రెస్పాన్స్ టాపు బాగుంది.
ఓ thank you.
ఓకే, అయితే దాని విషయం ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఆర్డర్ పెట్టిన వాళ్ళందరికీ మేము సెకండ్ టైం ఆ ఐటెం పెట్టాం.
ఓ
ఎందుకంటే ఒకసారి తెచ్చింది ఇంకో రెండోసారి తేవం.
అవును,
అదేంటంటే వెంట వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకి ముందు వెళ్ళిపోయినాయి చీరలు నేను.
వెళ్ళిపోయాయి.
తర్వాత వాళ్ళందరూ ఫోన్ చేసేటప్పుడు మేడము అంటే మనం
అరే
అంటే ప్రీ బుకింగ్స్ చేయించి కొన్ని శారీస్ అంటే టైంకి చేయించవచ్చు మ్యామ్.
పెట్టం కదా ప్రీ బుకింగ్స్
అవునా,
కొన్నిసార్లు ఇంకా అది వీవింగ్ ఆపేసినాక మళ్ళీ సేమ్ డిజైన్ చేయించడం కొంచెం ప్రాబ్లం అయింది.
చేయరు చేయరు, అవును ప్రాబ్లం అవుతుంది.
సో మాక్సిమం వాళ్ళకి ప్రీ బుకింగ్స్ తీసుకొని
సేమ్ అదే చీరని కాకుండా ఇంకా ఎక్స్క్లూజివ్ బుక్ చేసుకోండి అని.
కావాలి అనుకున్న వాళ్ళని వెంటనే బుక్ చేసుకోమనండి, కొద్దిగా టైం ఇస్తే తెప్పించి ఇచ్చేస్తాం.
అది అంటే ఫ్యాన్సీ చీరలాగా దొరకవండి. సో దొరికితే ఓకే సంతోషం, లేదంటే ఇంకా కలెక్షన్ ఉంది. మనం వీడియోకి కూడా స్పెషల్ చూపిస్తూ ఉంటాను. ఈలోగా హాయిగా మీరు చక్కగా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఒకటి మాత్రం నేను చెప్పగలను, ఇన్ని షూట్స్లో కంచిపట్టు చీరలు బల్క్గా అంతమంది బుక్ చేసుకోవడం అనేది విన్నది నేను ఫస్ట్ టైం.
మేడం మీకు చూపించేటి మూడు చీరలు,
ఎందుకంటే ఇక్కడ ఈ స్టోర్లో మాత్రమేనండి అలాగా డిజైనర్ శారీస్ని బుక్ చేసింది.
ఒక మూడు చూపించేద్దామండి.
సో మరి మీరు ఇంకా ఓకే ఓకే
ఒక్క మూడు చీరలు చూసేసి తర్వాత మీరు ఇష్టం.
శివాజీ గారు శారీస్.
ఎందుకంటే ఇవి మిషనరీ మీద కూడా రావండి అస్సలు. మనం ఇందాక కాశ్మీర్ వరకు అనుకున్నాం కదండి, చాలా స్పెషల్ ఐటమ్ అండి ఇది.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
అసలు మేడం ఇది మీరు టైం లేదంటున్నారు, నేను తొందరగా చూపిస్తున్నాను.
టైం అని కాదండి, జనానికి ఏంటంటే అన్నీ చూసేసామని ఫీల్ ఇవ్వకూడదు.
అమ్మగారు ఒక్కసారి చీర
మీ స్టోర్కి రప్పించాలి,
మన దగ్గర ఐటమ్ మారిపోతుంది కదా ట్రిప్ ట్రిప్కి, కొంచెం వెనకాలండి.
మీ స్టోర్కి రావాలి. వావ్, చాలా బాగుంది.
ఈ చీర దూపియానా మేడం, ఇది వెళ్ళి ఇటు తిప్పాలండి. ఇది దూపియానా. ఇవన్నీ సింగిల్ పీసులు మేడం, ఇవి మనమే రెండు చేపించాం.
వావ్, చాలా బాగుంది.
బ్లౌజ్ మళ్ళీ ఇందులో స్పెషల్ ఏంటంటే పైతాని చేపించారు.
చాలా బాగుంది. ఏ చీరకు ఆ చీరే అమ్మలు, అసలు చాలా బాగున్నాయి. ఇంకా ఈసారి ఏంటంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా నచ్చిన వారు వెంటనే బుక్ చేసుకోవడమో లేకపోతే స్టోర్కి వచ్చి తీసేసుకోవడమో మీరు చెయ్యాలి.
అవును మేడం.
డిజైన్ అయిపోయిన తర్వాత వాళ్ళని కావాలని ప్రెషర్ పెడితే రావడానికి చాలా రోజులు
మెయిన్గా
ఇది మెహందీ
పడుతుంది.
వర్క్ శారీస్కి ప్రాబ్లం అవుతుంది మ్యామ్.
గ్రీన్ అండి.
వర్క్ శారీస్కి
అది వర్క్ చేయించడం చాలా టైం పడుతుంది కదా. వర్క్ శారీస్కి లాస్ట్ టైం చాలా ప్రాబ్లం.
అవునా? ఓ అచ్చా అచ్చా. అందుకోసమని కొంచెం వెంటనే మీరు స్టోర్ని విజిట్ చేసి చక్కగా నచ్చిన వెంటనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది సింగిల్ పీస్ మేడం, ఇంకో చీర ఉండదు.
అవును
ఎవరికైనా సింగిల్ పీస్ ఇది ఐటమ్, డిజైనర్ పీస్.
అవును, అంతే. ఇలా ప్రతిదీ కూడా డిజైనర్ పీసెస్ లానే ఉంటాయండి. దేని దాని కడుపు నిండిపోయేలాగా ఉన్నాయి చీరలు అన్నీ కూడా.
మీరు మాకు టైం ఇస్తే ఉంటుంది, కానీ లెంత్ ఎక్కువైపోతుంది.
సో నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ స్టోర్కి కొత్త కలెక్షన్ మీరు చేర్చి పెట్టండి, నేను మళ్ళీ వచ్చేస్తా.
ఎస్ మ్యామ్, మీరు మాకు టైం ఇవ్వాలి మ్యామ్, అంతే.
అంతే, ఇస్తాను తప్పకుండా. ఎందుకంటే ఇంత మంచి పట్టు చీరలు ఉన్నప్పుడు ఇవ్వకుండా ఎలా ఉంటానండి. Thank you so much Amulu, all the best.
Thank you ma'am, thank you ma'am.
మనం ఏమనుకున్నామంటే నేను నా సబ్స్క్రైబర్స్కైనా మీరు క్లయింట్స్కైనా మంచివి ఇవ్వాలనుకున్నారు త్రూ మీ ద్వారా చక్కగా ఇవ్వగలిగాను.
లేదండి, మీ నమ్మకాన్ని ఎప్పుడు మేము వమ్ము చేయలేదు, 100% ఇచ్చాము.
అవును
అలాగే రెస్పాన్స్ వచ్చింది.
అవును.
మీరు పంపించిన వాళ్ళు కాదండి, ఆ వెళ్ళిన కస్టమర్ పంపించారు, నిన్నే వచ్చారు వాళ్ళు. 1 lakh అయింది బిల్లు.
చాలా సంతోషం. సో మీకు ఇంకా కొత్త కొత్త కలెక్షన్ కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. Swayambhu Silks Jubilee Hills check post నుంచి టీడీపీ భవన్కి వెళ్తుంటే మిడిల్లోనే ఉందండి. నేను ఈ స్టోర్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు ఇస్తాను. మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
కస్టమర్ వచ్చారు.
కుదరని వారు ఆన్లైన్లో నిరభ్యంతరంగా మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you so much.